నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
పేద ప్రజలకు మెరుగైన వైద్యం అందని ద్రాక్షే. కరీంనగర్ ప్రభుత్వ ఆసుపత్రిలో డాక్టర్లు కరువే, సౌకర్యాలు కరువే. కరీంనగర్ జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో నిన్న సాయంకాలం 7:30కు ఒక యువకుడు యాక్సిడెంట్ బారిన పడి ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్ళగా అక్కడ ఎటువంటి వైద్య సహాయం చేయకుండా కేవలం ఫస్ట్ ఎయిడ్ చేసి తలకు బలమైన గాయం తగిలిందని, స్కానింగ్ కొరకు బయట ప్రైవేట్ ఆసుపత్రికి వెళ్లి స్కానింగ్ తీసుకొని రావాలని వైద్య సిబ్బంది బాధితులకు తెలపగా ప్రైవేట్ ఆసుపత్రికి వెళ్లి స్కానింగ్ తీసుకొని వచ్చినప్పటికీ రిపోర్టు చూసి వైద్యం చేయడానికి చాలా ఆలస్యం చేశారని బాధితులు మీడియాని పిలువగా ఇక్కడ న్యూరోసర్జన్ లేడని, పేషెంట్ను వరంగల్లోని ఎంజీఎంకు తరలించాలని సూచించారు. కనీసం ఎంజీఎంకు తరలించేందుకు అంబులెన్స్ను సంప్రదించగా అంబులెన్స్ సిబ్బంది డీజిల్ ఖర్చులు పెట్టుకోవాలని తెలిపారని అన్నారు. పేషెంట్ పట్ల ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే అతని ప్రాణాలకు ఎవరు బాధ్యత వహిస్తారని పేషెంట్ బంధువులు ఆందోళన వ్యక్తం చేశారు.
మామూలుగా దోస్తానం వానికి నాకు ఒక 15 ఇయర్స్ నుంచి తెలుసు మాకు, అంతే. పేషెంట్ మాకు
ఇప్పుడు ఏమైనా ట్రీట్మెంట్ చేస్తా అన్నారా? ఏమన్నారు లాస్ట్కి?
లాస్ట్కి ఏమన్నాడంటే పిఆర్ఓ గురించి నేను మాట్లాడితే ఏమన్నాడు, ఈ లొల్లి జరుగుతుందని తెలిసి ఈ సెల్లులు పెట్టి వీళ్ళు ఏం చెప్తారు, లాస్ట్ ఎంజిఎం తీసుకుపోవాలని పిఆర్ఓ గారు చెప్పిండు. మేడం చెప్పలేదు నాకు, డాక్టర్స్ ఎవరు చెప్పలేదు, ఓన్లీ పిఆర్ఓ చెప్పిండు మాకు. పిఆర్ఓ గారు చెప్పడం జరిగిన తర్వాత సార్ మరి మీ పిఆర్ఓ నుంచి గవర్నమెంట్ నుంచి ఏం హాస్పిటల్ ఎట్లా తీసుకుపోవాలని నేను అడిగిన. గవర్నమెంట్ నుంచి ఎట్లా తీసుకుపోవాలని అడిగితే వాళ్ళు అన్నారు గవర్నమెంట్ అంబులెన్స్ ఉంటే ఆ నెంబర్కి ఫోన్ చేయి, బోర్డు మీద ఉన్నాయని అన్నారు. ఆ బోర్డు మీద నెంబర్ ఫోన్ చేస్తే వాళ్ళు ఏమన్నారు, ఈ సార్ మీరు ఎవరు, మాకు అంబులెన్స్ కావాలి, వరంగల్ ఎంజిఎం తీసుకుపోవాలని అడిగిన. అడిగితే వాళ్ళు ఏమన్నారు, సార్ మాకు డీజిల్ డబ్బులు కావాలి, డీజిల్ పోపిస్తే మేము వస్తాం సార్ అని అన్నారు. సార్ మీకు గవర్నమెంట్ డబ్బులు ఇస్తలేదా అని అడిగిన.
రికార్డ్ చేసారా మీరు? అది రికార్డ్ చేసారు?
రికార్డింగ్ నా దగ్గర ఫోన్ కాల్ రికార్డింగ్ ఉన్నది, ఆ రికార్డింగ్ మీకు వాయిస్ పంపిస్తానా?
అంటే మీరు ప్రైవేట్ అంబులెన్స్ చేసిరా, ఇది గవర్నమెంట్ దానికైనా?
లేదు, ఆ నెంబర్ ఇచ్చింది, బోర్డు మీద నెంబర్ ఉంది కదా సార్, ఆ నెంబర్ ఉంది లాస్ట్. ఆ నెంబర్కి ఫోన్ చేసిన ఆ లాస్ట్ పిఆర్ఓ నెంబర్ అట అది. ఈ పిఆర్ఓలు ఎంతమంది ఉంటారు ఈడ అని నేను అడిగిన వాళ్ళ సెక్యూరిటీ గార్డులను. అడిగితే వాళ్ళు అన్నారు నలుగురు ఐదుగురు ఉంటారు అని అన్నారు. వాళ్ళు ఎవరైతే మనకేంది సార్, అది నేను రికార్డింగ్ చేసిన వాళ్ళు ఏమన్నారు అంటే డీజిల్ డబ్బులు ఇస్తే మేము వరంగల్ తీసుకుపోతామని అన్నారు. నేను అన్నప్పుడు నేనేమన్నా, సార్ మాకు డీజిల్ డబ్బులు మీకు గవర్నమెంట్ ఇస్తలేదా అని అడిగిన. అడిగితే వాళ్ళు ఏమన్నారు, లేదు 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 కంపల్సరీ డీజిల్ డబ్బులు పోయాలి, లేకపోతే మేము పేషెంట్ తీసుకుపోమని అన్నారు. సరే రండి మేము తీసుకుపోతాం, డీజిల్ డబ్బులు ఇస్తాను నేను రమ్మను. ఇంతవరకు ఆ పేషెంట్ అంబులెన్స్ రాలేదు, ఆ డీజిల్ డబ్బులు వేయడానికి మేము ముందుకెళ్ళలేదు. మీరు వచ్చిన మీ ద్వారా కొంచెం న్యాయం కావాలని మిమ్మల్ని అడుగుతున్నాను. దయచేసి మీరు కొంచెం కోఆపరేట్ చేయండి. ప్రెస్ ద్వారా నా విన్నపం ఇదొకటి. ఇది కొద్దిగా న్యూస్ తెప్పించి పేద ప్రజలకు కొద్దిగా న్యాయం చేయాలని నా బాధ. పేద ప్రజల కోసం ఓన్లీ.
ఇప్పుడు మీరు వచ్చినప్పటి నుంచి డాక్టర్ వచ్చిర్రా?
డాక్టర్ వచ్చి ఓన్లీ మామూలుగా ఫాస్ట్ ఎయిడ్ చేసి వెళ్ళిపోయింది అంతే. ఫాస్ట్ ఎయిడ్ చేసి
లోకల్ ఇప్పుడు అక్కడ లోపల ఉన్న వాళ్ళే ట్రీట్మెంట్ చేసిరా లేకుంటే డాక్టర్ వచ్చి చూసిండ్రా?
లోపల ఉన్న వాళ్ళే ఓన్లీ ఫాస్ట్ ఎయిడ్ చేసి అది 10 నిమిషాల తర్వాత మీకు బ్రెయిన్కు సంబంధించి కొద్దిగా తగిలినట్టుంది, బయట స్కానింగ్ చేయించుకోవాలి అన్నారు. స్కానింగ్ చేసుకోవాలని అంటే మళ్ళీ లోపల లేదా మేడం అంటే 2 గంటల దాకానే ఉంటారు మధ్యాహ్నం, బయట చేసుకోవాలి రావాలి అని అంటే బయట సుత చేసుకుని వచ్చాను సార్. దానికి సంబంధించిన ఫోన్పే సుత నా దగ్గర ఉంది. బయట అంబులెన్స్ మాట్లాడుకుని 300 500 రూపీస్ అంబులెన్స్ వాళ్ళు అడిగితే నేను 300 మాట్లాడుకొని ఫోన్ రాను 600 రూపీస్ అంబులెన్స్ ఖర్చు, 2000 రూపీస్ బయట ఖర్చు చేసుకో సార్. మా దగ్గర డబ్బులు ఉండి మేము తీసుకుపోయినా పేద ప్రజలు ఎట్లా తీసుకుపోతారు సార్? మనిషి అవరి దాకా 4 గంటల నుంచి చనిపోవడానికి రెడీగా ఉన్నారు. దాని తర్వాత ఫర్దర్ ట్రీట్మెంట్ ఏది ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో? కరీంనగర్ గవర్నమెంట్ హాస్పిటల్ ఇది ఏముంది చెప్పండి నాకు. అది ఒక్కటి కావాలని గవర్నమెంట్ని అడుగుతున్నా. ఇది ఒక్కటి నాకు న్యాయం కావాలి. తుమారా एक बार बोलो, तुम कितना बजे आया, कितना बजे बोलो बोलो एक बार.
8 बजे को आया ना?
7:30 बजे को आया.
हाँ, 7:30 बजे को आया।
हाँ, वो रिपोर्ट देने के बाद कितना बजे, 1 घंटा 2 घंटा अभी लगाया ना सैलून, ये बात बताओ.
अभी क्या टाइम हो गया?
हाँ, अभी 10 बज गया.
ओ 10 बजे को आया अभी।
10:40.
हाँ, ऐसा है. ఓకేనా సార్?
తోటి ఆల్కహాల్ ఇంటాక్సికేషన్లో ఉన్నాడు పేషెంట్. సో వాళ్ళ అటెండర్స్ కూడా వచ్చినారు. బేసిక్ ఏంటంటే పేషెంట్ వాళ్ళ ఫ్రెండ్స్ మాత్రమే ఉన్నారు, వాళ్ళ వైఫ్ లేదు వాళ్ళతో పాటు. సో వచ్చినారు, హెడ్ ఇంజురీ అయిందని చెప్పి మేము సిటీ బ్రెయిన్ రాసాము. సిటీ బ్రెయిన్ రిపోర్ట్స్ అవన్నీ చూసినాక చిన్న హెమరేజ్ లాగా ఉంది. సో ఎందుకైనా మంచిది to be on safe side neuro surgeon opinion కోసం అని చెప్పినాం. న్యూరో సర్జన్ ఒపీనియన్ తీసుకోవాల్సి వస్తుంది. మన హాస్పిటల్లో న్యూరో సర్జన్ అవైలబిలిటీలో లేరు కాబట్టి గవర్నమెంట్ హాస్పిటల్ అయితే ఎంజిఎం వెళ్ళాల్సి వస్తుంది అని చెప్పి అంబులెన్స్ కూడా రెడీ చేయడానికి వెళ్తున్నాం. కానీ ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూడా కొంచెం ఆల్కహాల్ ఇంటాక్సికేషన్లో ఉండడం, వాళ్ళ వైఫ్ లేదు బేసిక్గా. సరే మేము అక్కడికి వెళ్ళలేమన్నారు. సరే నో ప్రాబ్లం ఇక్కడే అడ్మిట్ చేస్తామన్నాం. కానీ వాళ్ళ వైఫ్ కూడా లేదు. సో ఎవరు వాళ్ళ వైఫ్ లేదు, వీళ్ళు ఎవరు కన్సెంట్ కూడా ఇవ్వట్లేదు. అందుకని సరే ఇప్పుడు వాళ్ళంతా కన్సెంట్ ఇచ్చిండ్రు. సో అడ్మిట్ చేస్తున్నాం. సో మన దగ్గర ఏంటంటే హెడ్ ఇంజరీస్ ఇవన్నీ అయినప్పుడు ఫుల్ టైం న్యూరో సర్జన్ లేడు. సో ఫుల్ టైం కార్డియాలజిస్ట్ కానీ న్యూరో ఫిజిషియన్ కూడా లేడు. ఈవెన్ యాక్చువల్గా ఏంటంటే న్యూరో సర్జన్ కానీ న్యూరో ఫిజిషియన్ కానీ ఎవరో ఒకరు ఉంటే దాన్ని we can manage. So neuro surgeon కానీ న్యూరో ఫిజిషియన్ కానీ మన దగ్గర ఫుల్ టైం లేరు. సో అందుకని మేము రెఫర్ చేయాల్సి వస్తుంది కేసెస్.
మధ్యాహ్నం 2 తర్వాత వస్తే స్కానింగ్ బయట తీసుకోవాల్సిందే సార్, లోపల లేదా?
ఇక అది అంటే ఇప్పుడు ప్రస్తుతానికి అయితే మన దగ్గర టెక్నీషియన్ లేడంట, సిటీ టెక్నీషియన్, అందుకని బయట తీసుకోవాల్సి.
మామూలుగా ఎమర్జెన్సీ వాళ్ళు ఒకరు ఉండాలి కదా సార్.
ఇక అది హాస్పిటల్ సూపరింటెండెంట్ సార్
అండ్ ఇప్పుడు డీజిల్కి కూడా ప్రతిసారి అంటే వీళ్ళు ఎక్కడికైనా తీసుకెళ్ళాలంటే డీజిల్కి పేషెంట్ వాళ్ళు పెట్టుకోవాల్సిందేనా?
ఇక సూపరింటెండెంట్ వాళ్ళు, నేను ఓన్లీ సర్జన్ కన్సల్ట్.
సార్ ఇంకొకటి, ఫుల్ టైం న్యూరో కార్డియా లేరంటున్నారు కదా, అంటే హాఫ్ టైంలో ఉంటున్నారు. న్యూరో ఇంతకుముందు ఫుల్ టైం లేదని చెప్తున్నారు కదా, అసలు మొత్తమే లేరు.
ఇప్పుడు లేదు, లేదు ఇప్పుడు ఎక్కడ లేదు. న్యూరో సర్జన్ ఫుల్ టైం లేదు.
ఎన్ని సంవత్సరాల నుంచి లేదు సార్.
అసలు ఇక్కడ
హాస్పిటల్ పెట్టినప్పటి నుంచి లేదు.
అసలు అపాయింట్ కాలేదు ఇప్పటివరకు.
అపాయింటే కాలేదు. సర్జన్, న్యూరో ఫిజిషియన్ లేడు.
హాస్పిటల్ పెట్టినప్పటి నుంచి కూడా లేదు.
లేదు.
ఓకే. ఓకే సార్, మీ name and.
Harikrishna Reddy, general surgeon.
తీనన్నా.
మేము గవర్నమెంట్ హాస్పిటల్కు వచ్చినాం. పేషెంట్ తీసుకొని వచ్చి 7:30కి వెళ్ళి అంబులెన్స్లో 108లో తీసుకొని వచ్చినాం. వచ్చినాక వచ్చిన పేషెంట్, పడిన పేషెంట్ మాకు వచ్చిన పేషెంట్ మాకు దగ్గర వీళ్ళు మాకు తెలిసిన వ్యక్తి, వాళ్ళు ఫ్యామిలీ తోటి బీహార్ నుంచి ఇక్కడ స్వస్థలానికి ఉపాధి కోసం వచ్చిండ్రు.
డైరెక్ట్.
ఉపాధి కోసం వచ్చినాక కొత్త బండి బైక్ తీసుకున్నాం. హీరో హోండా షోరూంలో కొత్త బైక్ నా పేరు మీద తీసుకొని వెళ్ళిపోయినా. వాడు బైక్ లేదా అంటే తీసుకోపోరా, నీ ఈఎంఐ కట్టుకో అని చెప్పి పంపించినాను. తీసుకొని వెళ్తుండగా నేను కొంచెం అతను ఫాస్ట్గా మూవ్ అయ్యిండు. కొంచెం ఫాస్ట్గా మూవ్ అయినాక నేను వెనక ఆగిన. మళ్ళీ కొంచెం ఏమైంది వస్తలేడని నేను ఫోన్ చేస్తూ ఉంటే వాడు ఏమైంది వీళ్ళు పడ్డాడు తాగి అక్కడ అని చెప్పారు. అది ఎమర్జెన్సీలో నేను అక్కడికి వెళ్ళి ఏమైందని చూసే వరకు అన్కాన్షియస్లో పడిపోయి ఉన్నాడు ఆ వ్యక్తి. ఆ వ్యక్తి పేరు కిషన్ మోహంతి అని అతని పేరు. అతనికి భార్య ఉంది, అది ముగ్గురు కుమారులు ఉన్నారు, ఇక్కడనే ఉన్నారు వాళ్ళు. ఎలగందల గ్రామంలో, మాది కొత్తపల్లి మండలం ఎలగందల గ్రామంలో నివాసం ఉంటుర్రు వాళ్ళు, జీవనోపాధి పొందుతుర్రు. తర్వాత ఏమైందంటే వాళ్ళని తీసుకొని 108కి ఫోన్ చేసి 108లో ఎర్లీ ఈవినింగ్ 7:30 PMకు ఇక్కడికి గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చినాము. వచ్చినాక ఈ మేడం ఇన్ఛార్జ్ మేడం ఉంటుంది ఇక్కడ, డాక్టర్ ఉంటాడు. డాక్టర్ తీసుకెళ్ళి ఫస్ట్ ఎయిడ్లో వాళ్ళు ట్రీట్మెంట్ చేసిర్రు. చేసిన తర్వాత వాళ్ళు మళ్ళీ ఫర్దర్ ఇన్ఫర్మేషన్ ఏంటిది మేడం అని నేను అడగగా వాళ్ళు మేడం ఏమన్నది, వాళ్ళకి తలకు దెబ్బలు తాకినాయి. తలకు దెబ్బలు తాకిన తర్వాత వీళ్ళు ఏమైంది, మీరు స్కానింగ్ తీసుకోవాలి కదా అని అన్నారు. మేడం స్కానింగ్ ఇక్కడ లేదా గవర్నమెంట్ హాస్పిటల్ అని నేను అడిగిన. అడిగితే వాళ్ళు ఏమన్నారు, మధ్యాహ్నం 2 గంటల వరకే వాళ్ళు ఉంటారు, మేము స్కానింగ్ ఇప్పుడు లేరు వాళ్ళు అని అన్నాక, మేడం మా పరిస్థితి ఎట్లా మేడం, మా పేషెంట్కి ట్రీట్మెంట్ కావాలని నేను అడిగిన. అడిగితే వాళ్ళు ఏమన్నారంటే బయట తీసుకొని రండి, తర్వాత ఇన్ఫర్మేషన్ మేము అడ్మిట్ చేసుకుంటాము అని మేడం అన్నది. అన్నాక సరే మేము 2000 రూపాయలు కట్టి అంబులెన్స్ మాట్లాడి అంబులెన్స్కి 600 రూపీస్, వాళ్ళు 500 రూపీస్ తీసుకుపోవడానికి రావడానికి అడిగితే సరే 300 300 ఇస్తా సార్ అని చెప్పిన. చెప్తే వాళ్ళు ఏమన్నారు, సరే 300 300 రూపీస్ 600 రూపీస్ మీరు తీసుకుపోవడానికి రావడానికి ఛార్జీలు నేను తీసుకొని 2000 రూపీస్ స్కాన్ బ్రెయిన్ స్కాన్కు కట్టి తీసుకొని మహాతిలో తీసుకొని వచ్చినాక మేడంకు చూపించినాక మేడం ఏమన్నది, మేడం మా పేషెంట్ పరిస్థితి ఏంది అని అడిగాను. అడిగితే మేడం ఏమన్నది, ఒక 10 మినిట్స్ ఆగండి, ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం పై అధికారుల కోసం స్కానింగ్ చేసి పంపించినాం, వాళ్ళు చెప్పినట్టు చేస్తామని అన్నారు. అన్నాక వీళ్ళు ఏం చేసారు అని అంటే మేడము మళ్ళీ ఒక 5 మినిట్స్ కాదు కదా, ఒక 15 మినిట్స్ వెయిట్ చేసినాం. और रिपोर्ट आने के बाद हम कितना बजे कितना टाइम में बोला, कितना 15 मिनट बाद में भी गया तो क्या बोला, वो बोला रुको बोलने के लिए।
बोला रोका बोला।
हाँ ऐसा, हाँ यही हाँ
8:30 में आया, 8:30 बजे मैडम चला गया।
हाँ
उसका आधा घंटा का बाद में स्टिच कर बोले तो वो आया ना उसका।
हाँ PRO।
हाँ, फिर आने के बाद में कंप्लेन देने के बाद में आधा घंटा के बाद में स्टिच डाला।
అట్లా మేము ఏమన్నా అంటే 15 నిమిషాలు ఆగండి. మరి మేడం టైం అయిపోయిందని బ్యాగ్ సర్దుకొని వెళ్తుంది. వెళ్తున్నాక ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం మేడం దగ్గరికి వెళ్ళాను నేను.
మీరు రిపోర్ట్స్ చూపించినాక కూడా వెళ్తుందా మేడం?
మేడం వెళ్తుంది.
రిపోర్ట్ చూపించారా బయట నుంచి తీసుకొచ్చి?
చూపించినాక మేడం వాళ్ళు వెళ్తురు కదా మేడం, మాకు ఇన్ఛార్జ్ ఎవరు కదా మేడం, మాకు ఫర్దర్ ట్రీట్మెంట్ ఏం కావాలని నేను అడిగిన. అడిగితే వాళ్ళు ఏమన్నారంటే, మేడం మీ లోపల ఉన్న డాక్టర్ వాళ్ళు సుతా చెప్తారు, నేను ఇన్ఛార్జ్ నేనే, వాళ్ళు చెప్తారని మేడం అని అన్నాయి. అన్నాక సరే అని వెళ్ళిపోని అని వెళ్ళిపోయింది. వెళ్ళిపోయినాక సరదా ఒక 15 మినిట్స్ 20 మినిట్స్ చూసినాక ఈ పేరు సార్ వాళ్ళు వచ్చారు. ఇక్కడ ఎవరు ఉన్నారు సార్, ఈ ట్రీట్మెంట్ ఏంది, వీళ్ళ పరిస్థితి ఏంది, వీళ్ళకి ఇప్పటి వరకు ఏమి ఇంజక్షన్ ఇవ్వలేదు, ఏమి ఇవ్వలేదు, వాళ్ళకు సెల్లింగ్ సుతా చేయలేదు, వాళ్ళని అడ్మిట్ చేసుకుంటారా లేకపోతే వేరే హాస్పిటల్ షిఫ్ట్ అవుతారని గట్టిగా అడిగితే PRO అని అడిగిన సార్.
ఎవరిని అడిగినావు? ఇక్కడ ఉన్న ఇన్ఛార్జ్
ఇక్కడ ఆ PRO అతనని నాకు ఇప్పుడు తెలియదు సార్, అతను మామూలుగా ఎవరు అని నాకు తెలియదు. ఆ మేడం చెప్పిపోయింది ఆయనకు, చెప్పిపోతే వాళ్ళు ఎవరు అని నాకు తెలియదు. అయితే ఆ మనిషి ఆ వ్యక్తిని అడిగితే ఆ వ్యక్తి ఏమన్నాడు, నేను ఇక్కడ నీకేం కావాలి, నీకేం కావాలి సార్, పేషెంట్ ట్రీట్మెంట్ కావాలి, పేషెంట్ కోసం ఆగు ఒక 10 నిమిషాలు ట్రీట్మెంట్ ఆగుతావు చేస్తాం అని మాట్లాడి. సార్ మీ పోస్ట్ ఏంటి సార్ అని అడిగిన. సార్ నీ పోస్ట్ నా గురించి నీకెందుకు, నువ్వు ఎవరిని కంప్లైంట్ చేసుకుంటే చేసుకోపో, ఎవరు చేసుకోపో PRO అన్నాడు సార్.
అని ఎవరన్నారు?
ఎవరిని కంప్లైంట్ చేసుకుంటే చేసుకోపో అని PRO అన్నాడు. అని ఈ విషయము మీకు జీకే న్యూస్ తర్వాత మీకు ఫోన్ చేయడం జరిగింది. ఈ విషయంతో మీకు న్యూస్ చేయాలని మేము చెప్పినాము. చెప్పినాక మీరు ఈ ఫోన్ చేసిన విషయం వాళ్ళకి తెలిసి వాళ్ళు అప్పుడు ఒక 10 మినిట్స్ ముందు, ఒక హాఫ్ అన్ అవర్ 10-15 మినిట్స్ ముందు సెల్యూన్ తీసి సెల్యూన్ పెట్టడం జరిగింది. వీరు వస్తున్న ఇన్ఫర్మేషన్ తోటి వాళ్ళు వాళ్ళ సెక్యూరిటీ కోసం పోలీసు వాళ్ళని పిలిచడం జరిగింది. పోలీసు వాళ్ళు వచ్చి వాళ్ళు మీ ఎవరు అని తెలియదు, నాకు ఇప్పటి వరకు తెలియదు వాళ్ళు PRO అని. కానిస్టేబుల్ చెప్పిండు వచ్చి, ఆ బ్లూ కోట్ కానిస్టేబుల్ వచ్చి వీళ్ళు ఎవరు సార్ అని నేను అడిగితే ఆయన హాస్పిటల్ ఇన్ఛార్జ్ PRO అని చెప్పిండు.
పేషెంట్ మీరు ఏమవుతారు?
ఈ పేషెంట్కి మాకు రిలేటివ్ మామూలుగా ఫ్రీడమ్గా ఫ్రెండ్ అండ్ రిలేటివ్ మామూలుగా దోస్తాను.